Hi friends, today instant జున్ను చేయబోతున్నాను. దీనికి కావలసిన పదార్థాలు జున్ను పౌడర్, అలాగే దంచి పెట్టుకున్న బెల్లం, అలాగే ఇలాచి అండ్ మిరియాలు ఇలా దంచి పెట్టుకోవాలండి. అలాగే హాఫ్ లీటర్ చిక్కని పాలు. ఇది వచ్చేసి జున్ను పౌడర్ అండి. ఇది డ్రై ఫ్రూట్ షాపులో అడిగితే ఇస్తారు జున్ను పౌడర్ అంటే. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఈ చిక్కని పాలను ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఈ జున్ను పౌడర్ని ఇందులో కలుపుకొని ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం కలుపుకోవాలండి. బెల్లం ఇలా గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. బెల్లం ఇలా గడ్డలు లేకుండా కట్టేసి కలుపుకున్న కలుపుకున్నాక ఇందులో దంచి పెట్టుకున్న మిరియాలు, ఇలాచీ పౌడర్ కూడా కలిపేసుకోవాలి. ఇది వంద గ్రాముల జున్ను పౌడర్ అండి. వంద గ్రాముల జున్ను పౌడర్కి అర లీటర్ పాలు మాత్రమే పడతాయి. అంతకన్నా ఎక్కువ పాలు తీసుకుంటే జున్ను గట్టిగా రాదు. నాకు బెల్లం వచ్చేసి ఒక పావు కిలో అయితే పట్టిందండి దీనికి. ఇప్పుడు పా ఇది ఇలా కలుపుకున్న పాలుని మనం ఇడ్లీ కుక్కర్లో ఆవిరి పట్టించాలండి. ఇలా ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా స్టీల్ స్టాండ్ ఒకటి ఇందులో పెట్టుకొని ఇప్పుడు పాలుని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న మూత పెట్టేసి ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఇలా ఆవిరి పెట్టుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత జున్ను రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫోర్క్తో తిని ఒకసారి చెక్ చేసుకుందాం. గట్టిగా ఉంటే అయిపోయినట్టే. ఓకే, జున్ను రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching అండి. Please like and share.